అయినా డ్రైవర్ పెట్టి పంపిద్దాం అనుకున్నాను, కానీ సార్ పదే పదే చెప్పారు. తనకి తోడు మన ఊరన్నా మన స్కూల్ అన్నా ఇంకా ఆడపిల్లకి పెళ్ళయ్యాక పుట్టింటికి వెళ్తే ఎలా ఉంటుందో నాకు అలాంటి ఫీలింగ్ వస్తుంది. సో పుట్టింటికి వెళ్ళడానికి ఎప్పుడు ఆడపిల్ల వెనకడుగు వేయదు, ఎంత కష్టమైనా వెళ్తుంది. సో నేను అంతే, ఇది నా పుట్టినిల్లు. సో ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా సరే మనసు ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. సో కష్టమైనా నష్టమైనా రావాలని చెప్పేసి వచ్చాం. సో రెండోది, మొట్టమొదటిసారి ఇలాగా ఎప్పుడు కూడా తల్లిదండ్రులు నేను చూడలేదు, ఇక్కడ మొట్టమొదటిసారి చూస్తున్నాను. సో ప్రభుత్వానికి ఫస్ట్ ధన్యవాదాలు ప్రోగ్రాము మొదలుపెట్టినందుకు. ఇది ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఈ కార్యక్రమం అయితే కంటిన్యూ అయితే మంచిది. మీలో చాలా మందికి తెలీదు, అంటే పిల్లలు ఏం చదువుతున్నారు, మాకేం తెలుసులే, మనం ఏంటి అడిగితే మనకి ఏంటి అర్థం అవుతుంది అని అడగడం మానేస్తారు. అలా వద్దు. ఎప్పుడైనా సరే మనకి ఈరోజు సున్నా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నువ్వేం చదువుతున్నావురా, స్కూల్కి వెళ్ళావు, ఈరోజు ఏంటి నేర్చుకున్నావు, ఓ రెండు ముక్కలు అడగండి. నువ్వు నేర్చుకుంది నాకు ఒకసారి చెప్పు అని అడగండి. మీలో చదువు లేని వాళ్ళు చాలామంది ఉండొచ్చు. చదువు లేదు కదా, మీ పిల్లల్ని అడగండి, మీకు నేర్పిస్తారు. తెలుసుకునే ప్రయత్నం చేయండి. నా కొడుకు ఉంటాడు, వస్తాడు, మా అమ్మకేటి రాదు, ఆడొచ్చి కూర్చోబెట్టి ఆడు స్కూల్లో నేర్చుకున్నారని చెప్తుంటాడు. దానికి అర్థమైనా అవ్వకపోయినా తలుపుతుంటుంది. దానివల్ల ఏంటంటే పిల్లలకు కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు అడగండి ఒక మాట, ఏం చదివేవి వాళ్ళ స్కూల్లోనా, ఏం నేర్చుకున్నావు స్కూల్లో, సార్లు ఏం చెప్పారు, మేడం ఏం చెప్పారు, కొద్దిగా మీరు మనసు పెట్టండి. అదొక్కటే కోరుకుంటాను. అప్పుడప్పుడు స్కూల్కి వస్తుండండి, వచ్చి మా బాబు ఎలా చదువుతున్నాడు, మా పాప ఎలా చదువుతుంది అని సార్లను అడగండి. మీరు చదివితే, మీరు అలా అడిగితే ఇంకా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తారు. ఆల్రెడీ చాలా కష్టపడుతున్నారు. ఏ ప్రైవేట్ స్కూల్కి కూడా తక్కువ కాకుండా అన్నిటికీ ధీటుగా వాళ్ళు కష్టపడుతున్నారు, చాలా సాధిస్తున్నారు. మీరు కూడా వచ్చి రెండు మాటలు అడిగారు అనుకోండి, అది ఇంకా ఎక్కువ ఉత్సాహం వస్తుంది, చాలా ఎక్కువ ఉత్సాహం వస్తుంది. నేను కూడా కోచింగ్ సెంటర్ రన్ చేస్తాను. ఎవరైనా పేరెంట్ వచ్చి నాకు ఫోన్ చేసి మా అబ్బాయి చదువు ఎలా ఉందో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అది అడగాలి, అడిగితేనే వీళ్ళకి కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది, బలం వస్తుంది. ఏమైనా వాళ్ళు నిరుత్సాహపడినా మళ్ళీ మీరు అడిగేసరికి వాళ్ళకి ఉత్సాహం వచ్చేస్తుంది. ఓ మన పేరెంట్స్ ఇలా అడుగుతున్నారు, మనం ఇంకా బాగా చేయాలన్న కోరిక అవన్నీ వాళ్ళకి కలుగుతాయి. సో నేను ఈ స్కూల్లో సెకండ్ బ్యాచ్ నాది. సో మా నాన్నగారు మీ అందరికీ తెలుసు, నేను చాలా మందికి తెలిసి ఉండొచ్చు. నాన్నగారు మనకి హై స్కూల్ వచ్చింది 1996లో చంద్రబాబు నాయుడు గారు రావడం చెప్పడం అంతా అయింది. 1999 1999 మన స్కూల్ నుంచి ఫస్ట్ 10th class batch, నాది 2000 బ్యాచ్, రెండో బ్యాచ్ మాది. సో మేము చదువుకున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ప్రాపర్ గవర్నమెంట్ పోస్టింగ్లో ఉన్న టీచర్లు ఉండేవారు. మిగిలిన వాళ్ళందరూ కూడా నాకు చెప్పినట్టు వాలంటీర్స్, విద్యార్థులు, కమిటీ ఉపాధ్యాయులు ఇలా ఉండేవారు అనమాట. సో వాళ్ళకి సరైన జీతాలు కూడా అప్పట్లో ప్రభుత్వం నుంచి ఉండేవి కాదు. సో మేమే 10 రూపాయలు, 20 రూపాయలు నెలకని వేసుకుని స్టూడెంట్స్ అందరూ అలా మన దగ్గర కలెక్ట్ చేసింది, మా నాన్న కొంత యాడ్ చేసి అలా ఇచ్చి ఎక్కడ కూడా ఏ సబ్జెక్ట్ కూడా లోటుపాట్లు లేకుండా రన్ చేశారు ఆ రోజుల్లో. ఇప్పుడు పిల్లలకి ఆ ప్రాబ్లమ్స్ లేవు. హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, అన్ని సబ్జెక్టులకి టీచర్లు ఉన్నారు. ఒకదానికి లేదు ఒకదానికి ఉంది అని బాధ లేదు. మ్యాథ్స్కి, సైన్స్కి, ఫిజిక్స్కి, కెమిస్ట్రీకి అన్నింటికీ ఉన్నారు. అండ్ వాళ్ళందరూ కూడా చాలా సబ్జెక్ట్ ఉన్నారు. నేను ఎప్పటి నుండో చూస్తున్నాను. సో మీరు ఏ కాన్వెంట్కి వెళ్ళినా సరే ఎంతకంటే బాగా చెప్తారని నేను అనుకోవట్లేదు. ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియం కోసం కాన్వెంట్కి వెళ్ళేవారు, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా గవర్నమెంట్ స్కూల్కి వచ్చింది. ఇంగ్లీష్ మీడియం కూడా ఇక్కడికి వచ్చేసినప్పుడు మీరు పిల్లల భవిష్యత్తుని తాకట్టు పెట్టమని నేను చెప్పను. ఇక్కడ కన్నా బెటర్గా ఏదన్నా కాన్వెంట్ చెప్తే వెళ్ళండి, ఇక్కడికన్నా బెటర్గా క్వాలిఫికేషన్ ఉన్న టీచర్లు ఉంటే వెళ్ళండి, అంతేకాని ఊరికే వెళ్ళిపోవద్దు. అది చెప్పాలనుకుంటుంది, ఇంకేం లేదు. అండ్ రెండోది, ఇప్పుడు ఇక్కడ చదువుతున్న 10th class చాలా సందర్భాల్లో చెప్పాను, కానీ తల్లిదండ్రులు ఎప్పుడు లేరు. నేను ప్రతిసారి వస్తుంటాను, ప్రతి స్కూల్ ప్రోగ్రామ్కి రావడం, మాట్లాడడం, నేను చేయాల్సింది చేయడం అన్నీ చేస్తున్నాను. తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు కాబట్టి అందరి సమక్షంలో మరొకసారి చెప్తున్నాను, మన స్కూల్లో చదువుకున్న పిల్లల పూర్తి చదువు బాధ్యత నాది. 10వ తరగతి వరకు ఇక్కడ చదివిస్తాను. 10వ తరగతి తర్వాత డబ్బులు లేవనో కుదరట్లేదనో ఆపకండి. ఏం చదివించాలన్నా నేను చేస్తాను. మీ దగ్గర డబ్బులుంటే మీరు చదివించండి, మీ దగ్గర లేకపోతే నాకు చెప్పండి. చదువు మాత్రం ఆపొద్దు, ఎస్పెషల్లీ ఆడపిల్ల. 10వ తరగతి అవగానే పెళ్లి చేస్తాను, పంపించేస్తాను అలాంటి ఆలోచనలు ఆపండి. చదివించండి, కనీసం డిగ్రీ వరకు చదివించండి. మీరు 10వ తరగతి అవగానే ఆడపిల్లకి పెళ్లి చేస్తే జీవితం ఎలాగుంటుంది? డిగ్రీ వరకు చదువుకొని ఆ పిల్ల కష్టపడి ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటుందని జీవితం ఎలాగుంటుందో ఊహించండి. మన పిల్లలు మనకంటే బాగుండాలని కోరుకుంటామా లేదా చెప్పండి? మనకంటే బాగుండాలంటే ఏం చేయాలి? మనకి చదువు లేదంటే వాళ్ళు చదువుకోవాలి. ఎస్పెషల్లీ నేను ఆడపిల్లల కోసం చెప్తున్నాను, ఎందుకంటే 10th class అవగానే పెళ్లి చేసేయాలి అన్న ఆలోచన నుంచి బయటపడాలి. విలేజెస్లో చాలా, పల్లెటూరులో చాలా కామన్గా జరుగుతుంది. మీరు మైండ్లోంచి తీసేయండి అది. ఎవరన్నా చెప్పినా సరే లేదు మా పాపకు మేము చదివిస్తాం, చదివించడానికి డబ్బులు ఎక్కడ ఉన్నాయి నేను ఇస్తాను, నేను హెల్ప్ చేస్తాను. చదవాలనే తపన అమ్మాయికి ఉంటే, చదవాలని చదివించాలనే కోరిక మీకుంటే, మీకు ఆర్థిక పరిస్థితి కుదరకపోతే నేను హెల్ప్ చేస్తాను. నేనే కాదు అందరూ హెల్ప్ చేస్తారు, నేను అని కాదు. ఇక్కడ ఎవరన్నా అడగండి, మన ఊర్లో సహాయం అడిగితే చేయని వాళ్ళు లేరు, సహాయం అడిగితే చేయని వాళ్ళు లేరు. కనీసం 100 మంది కాదు 200 మంది ఉన్నారు హెల్ప్ చేయడానికి సిద్ధంగా. మనం ఉపయోగించుకోవాలి అంతే.
మనం ఉపయోగించుకోవాలి. సో నేను కోరుకుంటుంది అది, ఏ ఒక్కరు కూడా 10th class అయిపోయాక చదువు ఆపేసాము, 10th class అయిపోయాక బర్రెలు కాసుకుంటున్నాడు, టైర్లు కోసుకుంటున్నాడు, అవన్నీ వద్దు. వాడికి చదువు అబ్బలేదనుకోండి ఒకటి, వాడికి ఇంట్రెస్ట్ లేదనుకోండి అది వేరే విషయం. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా తర్వాత కొంతమందికి అబ్బుతుంది. కానీ మీరు మాత్రం తల్లిదండ్రులుగా మీ బాధ్యత, ఎవరిని చదువు మాన్పించవద్దు. డిగ్రీ వరకు మినిమం చదివించాలి, డిగ్రీ వరకు చదివించండి. డిగ్రీ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్స్ కోసం మీరు ప్రయత్నాలు చేస్తే రైల్వే జాబ్ కానీ, ఎస్ఎస్సి జాబ్ కానీ, బ్యాంక్ జాబ్ కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, సివిల్స్ కానీ, ఈ అన్ని ఎగ్జామ్స్కి నేను కోచింగ్ ఇస్తున్నాను. ఇందులో ఏ ఎగ్జామ్ ఆడు చదువుతానో నా దగ్గరికి వచ్చేయచ్చు, నేను రూపాయి తీసుకోను. మన ఊరు పిల్లడి దగ్గర నేను తీసుకోను, మన స్కూల్లో చదివిన పిల్లడి దగ్గర అసలు తీసుకోను. ఇక్కడ డబ్బులు ఉన్నాయంటే నాకు ఇవ్వండి పర్లేదు, అది ఇంకోటికి హెల్ప్ చేస్తాను. కానీ పేదరికం వల్ల చదువు ఆగకూడదు, డబ్బులు లేకపోవడం వల్ల కోచింగ్ ఆగకూడదు. నేను చెప్తుంది అది. ఆల్రెడీ కొంతమందికి ఇచ్చాను, చదువుతున్నారు, ఉద్యోగాలు వస్తాయి. ఒక ఉద్యోగం వచ్చాక మీకు ఇన్స్పిరేషన్ వస్తుంది, కష్టపడుతున్నారు ఆల్రెడీ. ఏ ఒక్కరి అన్ని గవర్నమెంట్ జాబ్స్కి నేను రెండు రాష్ట్రాల్లో కూడా మన దగ్గర స్టూడెంట్స్, ఒక్క శ్రీకాకుళం అనే వైజాగ్ మన మెయిన్ సెంటర్, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే నా నెంబర్ ఎవరిని అడిగినా ఇస్తారు. స్కూల్కి వచ్చి సార్ని అడిగినా నెంబర్ ఇస్తారు. ఫోన్ చేసి మీరు పిల్లల్ని పంపించే.